ఒక ట్రాన్స్ ఉమెన్ బయటకు వచ్చి సక్సెస్ఫుల్ గా ఒక ఏమంటారు పెద్దగా మ్యారేజ్ చేసుకొని హ్యాపీ లైఫ్ తోని, అంటే హ్యాపీ ఫేసెస్ తోని కొన్ని ఇంటర్వ్యూస్ ఇవ్వడం జరిగింది.
అవును. అవును.
అప్పుడు దగ్గర దగ్గరగా టోటల్ అందరూ కూడా షాక్. అంటే ట్రాన్స్ ఉమెన్స్ లో కూడా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, బట్ ఇంత ఫ్యామిలీ యాక్సెప్టెన్స్ తోని ఇంత గ్రాండ్ గా బయటికి వచ్చి పెళ్లి చేసుకొని అంత హ్యాపీగా చెప్పింది నాకు తెలిసి నేను మిమ్మల్ని చూసాను.
అవును. అవును.
సడన్ గా ఏమైంది? అంత హ్యాపీగా ఉన్న మీరు సడన్ గా ఒక రోజు విడిపోయాము అని ఒక వీడియో, అందరు మళ్ళీ షాక్.
అవును.
ఏం జరిగింది?
సో, నేను చెప్పేదేంటంటే దిష్టి తగిలిందని చెప్పొచ్చు.
దిష్టి తగిలిందా?
ఆ! దిష్టి తగిలిందని ఖచ్చితంగా చెప్పొచ్చు. అంటే చాలా బావుండేవాళ్ళం. అదంతా నిజమే. ఎందుకంటే ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో, సో, మ్యారేజ్ అయినప్పటి నుంచి చాలా హ్యాపీగానే ఉన్నాం. ఒక సామెత ఉంది. అంటే నరుడి దిష్టికి నలరాలు కూడా పగిలిపోతాయని ఒక సామెత ఉంది. అదేంటంటే మీరు చాలా గమనించొచ్చు. ఎక్కువ మనకి యూట్యూబ్‌లో గాని ఎక్కడైనా కూడా ఒక కపుల్స్ కనపడితే వాళ్ళు డెఫినెట్‌లీ విడిపోయిన వాళ్ళనే నేనైతే చూసాను. అలాగే మేము కూడా అదే కోవకొచ్చామనమాట. బానే నడుస్తుంది. హ్యాపీగా ఉన్నాము. సడెన్‌గా ఏమైందంటే నాకొక విషయం తెలిసింది. సో, సమ్ పర్సన్ ఓకే. ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనే నేనైతే కోరుకుంటాను. ఆ పర్సన్ వేరే వాళ్ళతో అఫైర్ ఉంది.
ఓకే.
సో, కమ్యూనిటీ వాళ్ళతో గాని, కొంచెం లేడీస్‌తో గాని అఫైర్స్ ఉన్నాయని నాకు తర్వాత తెలిసింది. నేను రెడ్ హ్యాండెడ్‌గా అయితే కూడా పట్టుకున్నా. సో, నేను వీడియో కూడా చేశాను.
అవునవును.
దాని గురించి కూడా నేను వీడియో చేశాను. పట్టుకున్నప్పుడు అది నేను తీసుకోలేకపోయాను మనసుకి. నేను కూడా నమ్మి నా ఎఫెక్ట్స్ పెట్టి నేను కూడా ఒక నార్మల్‌గా చేస్తే ఎప్పుడు నల్లపూసలు వేసుకొని, బొట్టు పెట్టుకుని, పూజలు చేసుకుంటూ తన కోసం నా లైఫ్‌ని కూడా సాక్రిఫైస్ చేశాను నేను.
అవును.
ఎందుకంటే ఫ్యామిలీని పక్కన పెట్టి తనే నా లైఫ్ అని నేను అనుకున్నాను. అలా అనుకున్న పర్సన్ ఒక్కసారిగా నా వెనకాల ఇంత జరుగుతుంది అని నేను అది తీసుకోలేకపోయాను నా మనసుకి. సో, చాలా రోజులు మేము కలిసున్నా కూడా ఎంత డ్రింక్ చేసినా, తాగినా, తనకి వర్క్ చేయడానికి 11 మంత్స్ ఖాళీగానే ఉన్నాడు తను. ఆ 11 మంత్స్ నేను కమ్యూనిటీ వర్క్స్ చేసుకుంటూ, నేనే రెంట్లు కట్టుకుంటూ, నేనే కార్ ఈఎంఐలు కట్టుకుంటూ.
ఓకే. సో మీ మ్యారేజ్ అయ్యాక తనకి జాబ్ అది ఏమి లేదు.
మ్యారేజ్ అయినా ఒక 7 మంత్స్ దాకా చేశాడు. సో, 7 మంత్స్ తర్వాత ఖాళీ.
ఓకే.
జాబ్ అన్‌ఫార్చునేట్‌లీ వెళ్ళకపోవడం, ఇర్రెగ్యులర్‌గా ఉండడం, వాటి వల్ల తనకి జాబ్ అయితే పోయింది. 11 మంత్స్ నేనే ఇంట్లో నేనే చూసుకున్నాను. అంతా నేనే ఫ్యామిలీ ఇటువైపేమో ఇల్లు కట్టాము.
ఇల్లు స్టార్ట్ చేశారా?
అప్పటికి ఇల్లు అయిపోయింది.
ఓకే.
సో, మా మ్యారేజ్ అయిన ఒక 7 మంత్స్, 8 మంత్స్‌కి మా ఇల్లు కూడా అయిపోయింది.
ఓకే.
ఇల్లు అయిన 7 మంత్స్‌కి మేము బ్రేకప్ అయిపోయింది.
ఓకే. బట్ అప్పుడు మీరు ఇల్లు అంటే మనం ఇల్లు గురించి వచ్చింది కాబట్టి మీరు ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్న వీడియోస్ కొన్ని పెట్టినప్పుడు ఇంత అంటే ఇన్ని కోట్లు పెట్టి కడుతున్నారు అంకిత గారు, ఇంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది, వాళ్ళ హస్బెండ్ అమౌంట్ మొత్తం కూడా పెట్టారు ఈ రోజు అంటే రూమర్స్ అనేవి కామన్, అది ప్రతి అమ్మాయి లైఫ్ లో అది వస్తూనే ఉంటాయి.
అవును. అవునవును. అవును.
సో తన అంటే ఇల్లు కట్టించేదాకా కూడా వాడుకుంది, తర్వాత వదిలేసింది అంకిత అని చెప్పేసి కొన్ని మాటలు అయితే వచ్చినాయి.
అవును. యెస్. అవును.
సో ఆ ఇల్లులో అంటే ఎంత భాగం మీరు పెట్టారు, తను ఏమైనా అమౌంట్ పెట్టారా?
మీరు చూసుండుంటే బిఫోర్ వీడియోస్‌లో కూడా తను ఒక మాట చెప్పాడు. సింగిల్ రూపాయి కూడా నాది లేదు. తనే కట్టుకుంది అనేది తన నోటితో తనే చెప్పాడు. ఇది నిజం. నేను మాత్రమే కట్టుకున్నాను. ఏదర్ నేను కమ్యూనిటీలోకొచ్చిన తర్వాత భిక్షాటనకెళ్ళడమే ఏంటి, నేను ఓపెన్‌గా చెప్తున్నాను. సెక్స్ వర్క్ చేయడమే గాని అప్పట్లో పెళ్ళికి ముందు.
పెళ్ళి.
సో, ఇవన్నీ సింగిల్ లైఫ్‌లో ఉన్నప్పుడు అన్నీ చేసుకుంటూ నేను ఒక్కొక్క రూపాయి సంపాదించుకుని చాలా అమౌంట్ చిట్టీలేసుకుంటూ కష్టపడ్డాను. 2, 3 అవర్సే పడుకునేదాన్ని నేను. లిటరల్లీ చెప్తున్నా. ఇక ఓపెనింగ్స్ ఉన్నాయంటే ఎవరొకరు మాకు చెప్పడము, వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకోవడము, అట్లనే మళ్ళీ వైన్ షాపులకెళ్ళి అడుక్కోవడము, మార్నింగ్ ఎళ్లి అడుక్కోవడం, ప్రతీదీ నేను కష్టపడ్డాను. దాని తర్వాత ఈవినింగ్‌లు సెక్స్ వర్క్ చేయడము, ఇలా ప్రతి రూపాయి జమ చేసి నా డబ్బులతో నేనే కట్టుకున్నాను.
ఓకే.
ఆయనది ఒక్క రూపాయి కూడా లేదు. సో, జనాలు ఏమనుకున్నారంటే తిని గోల్డ్ ఏసుకొని తిరుగుతుంది, బంగారం పెట్టాడు, తను ఒక ఎంప్లాయీ. తను చెప్పింది నేను చెప్పాను గానీ, యాక్చువల్లీ తను నాకు చెప్పింది నేను చెప్పాను. తన సాలరీ ఇంతని చెప్పాడు.
ఓకే.
తన సాఫ్ట్‌వేర్ అనే చెప్పాడు నాతో. సో, నేను అదే చెప్పాను. దాని తర్వాత తెలిసింది. అప్పటికే నా మెడలో మంగళసూత్రాలు పడిపోయినాయి. నా మొగుడు ఇది అని నేను చెప్పుకోలేను కదా!
అవును, ఎందుకంటే వీడియోస్ లో కూడా మీరు చాలా వీడియోస్ లో కూడా అంటే గోల్డ్ కొనడానికి వెళ్ళినప్పుడు వీడియోస్ చేశారు, అంటే సొంత ఛానల్ కాబట్టి సో రెగ్యులర్ రొటీన్ వీడియోస్ చేస్తూనే ఉన్నారు.
అవును. అవును. అవును.
అప్డేట్స్ ఏంటి, మీ బర్త్డేస్ కి ఏం కొంటున్నారు, తను ఏం జాబ్ చేస్తారు, మీరు ఎంత సంపాదిస్తారు ఏంటి.
నా లైఫ్ స్టైల్.
సో ఒక్కసారిగా అంటే జనాలందరికీ కూడా మీరు ఒక టేబుల్ పైన బంగారం అంతా కూడా పెట్టేసి ఇది నేను కొనుక్కున్నాను ఇట్లా చూపించేసరికి అందరూ కూడా అంటే మీరు సంపాదించారు అనే వర్షన్ నుండి కూడా తను మీ లైఫ్ లోకి వచ్చినాక ఇంకా ఎక్కువ మీరు ఫేమ్ అవ్వడం కానీ మ్యారేజ్ తోని, సో తనదే ఇన్వాల్వ్మెంట్ ఉంది ఎక్కువ అనేది పోర్ట్రే అయింది బయటికి.
ఓకే. ఆ! హ్మ్. ఓకే. కానీ దానికి ముందే నా ఈ వీడియోస్‌లో చూస్తే మా పెళ్ళికి ముందే నేను బంగారంతోనే ఉంటాను. ప్రతీదీ నేను అప్పటికే కొనేసుకున్నాను. నా బిఫోర్ వీడియోస్‌లో చూస్తే కూడా నాకు బంగారం ఉంది. అప్పటికి మా మ్యారేజ్ కూడా కాలేదు. అప్పుడే మేము ఇన్‌స్టాగ్రామ్‌లో ఆయన పోస్ట్ అప్‌లోడ్ చేసేసారు. నేను వద్దని చెప్పాను. బట్ ఆయన పోస్ట్ అప్‌లోడ్ చేసి ఓకే మనం మ్యారేజ్ చేసుకుందాం అట్లా ఇట్లా ఇట్లా అని చెప్పడంతో ఓకే. తనే తను చేసుకుంటా అన్నప్పుడు నాకు ఒక లైఫ్ ఉంటది. నా వల్ల ఇంకో 10 మంది ట్రాన్స్ కూడా హ్యాపీగా ఉంటారు. ఎప్పుడు ఇదే బ్రతుకా అడుక్కోవడము, సెక్స్ వర్క్ చేయడం ఇదే బ్రతుకా. మనకంటూ ఒక లైఫ్ ఇచ్చినప్పుడు మనం కూడా ఒక అమ్మాయిలాగా ఉండొచ్చు అనేది నేను చూపించాలనుకున్నాను. బట్ అది ఫెయిల్యూర్ అయిపోయిందని నేను అనుకుంటున్నాను.
అంటే ఆ పాపను కూడా దత్తత తీసుకుందాము అనుకున్నారు.
ఆ! షూర్. అవును.
సో దాని తర్వాత చాలా చాలా ప్లాన్స్ చేసుకున్నారు.
అవును.
బట్ సడన్ గా ఒక నైట్ నైట్ ఆ టైప్ లో అంటే ఇలా ఉంది ఎఫ్ఐఆర్ అని తెలిసినప్పుడు చాలా ఒక థాట్ అయితే వస్తుంది, అరే ఏంటి ప్రతి అబ్బాయి ఇంతేనా, మళ్ళీ అంటే మన లైఫ్ ఇంతేనా, ఇంకా ఇంత హ్యాపీగా ఉన్నాం కదా, సో ఏంటి అనే క్వశ్చన్ అయితే వస్తుంది.
అవును. అవును.
సో తెలిసినప్పుడు ఎగ్జాక్ట్ గా మీ మైండ్ ఎలా రన్ అయింది, ఎలా ఉంది?
నేను షాక్ అయిపోయాను ఒక్కసారి. అంటే ఒక అమ్మాయిని సరిగ్గా ఉండనప్పుడు నేనెలా అసలు ఇంత ముందుకెళ్ళిపోయాను? కరెక్టేనా నేను చేసింది? ఇన్నాళ్ళు నేనే ఒక బావిలో కప్పలాగా ప్రపంచం తనేనా అని అనుకున్నానా? తనెందుకు ఇంత ఇలా దారుణంగా చేశాడు? అది నేను తీసుకోలేకపోయాను. బట్ నేను చచ్చిపోవాలి, లేకపోతే ఇంకేదో అయిపోవాలి నాకసలు అలా లేదు. నా ఫ్యామిలీ ఉంది. అన్నీ ఉన్నాయి. ఈ అబ్బాయి నేనెళ్ళిపోతే ఇంకో అమ్మాయితో ఉంటాడు. బట్ నా ఫ్యామిలీ, మా అమ్మకి నేనే, మా అక్క వాళ్ళకి నేనే సపోర్ట్, అందరికీ నేనే. నేను చచ్చిపోతే కాదు. సో, ఉన్న చోట నేను హ్యాపీగా ఉండి తనకి చూపించాలి. అంటే ఇప్పుడు నాకన్నా ఇంకొంచెం అందంగా ఉన్నవాళ్ళుంటే ఎళ్ళిపోతారా? సో, అందం ఇక్కడ మ్యాటరా? మనసు లేదా? సో, మనసుని చూడలేదా? అని చెప్పి నా మనసనేది అక్కడ చచ్చిపోయింది. ఏడ్చి, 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 ఏడ్చి నా కన్నీళ్ళు కూడా ఆగిపోయినాయి. అంత దారుణంగా ఉండి సడెన్ డెసిషన్ కాదు. ఇది ఎప్పటినుంచో జరుగుతుంది మా లైఫ్‌లో.
ఓకే.
ఒక 6 మంత్స్ నుంచి మాకు వార్ అవుతూనే ఉంది. బట్ నేనేమనుకున్నానంటే ఒక కమ్యూనిటీలో నేను ముందుకొచ్చి 10 మందికి ఇన్‌స్పైర్‌గా ఉన్నాను. సో, నేనిప్పుడు బ్యాక్ స్టెప్ వేస్తే కమ్యూనిటీలో చాలా మంది ముందుకొచ్చినోళ్ళు కూడా మా లైఫ్‌లో కూడా ఇలాగే అవుతాయి అనుకుంటారేమో.
అవును.
బట్ నేను రోల్ మోడల్ అని నేను అనుకున్నాను కాదు. అలా ఎప్పుడు తీసుకోవద్దు. వెనకాల ఉండి కూడా హ్యాపీగా ఉండే జంటలు చాలా ఉన్నాయి. సో, ముందుకొచ్చి ఫెయిల్యూర్ అయిన జంటల్లో నాకు తెలిసి నేనే. అలా నేనైతే ఫీల్ అవుతాను. సో, ముందుకొచ్చి ఒక ట్రాన్స్ ఎవరు ఉండరా అనడానికి లేదు. అలా అని చెప్పి వెనకాల ఉండి చెయ్యి పట్టుకుని వదిలేస్తారు అని అనుకునే వాళ్ళు కూడా లేరు. ఎందుకంటే మంచిగా వెనకాల ఉండి బాగా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగా చెప్తున్నాను.
బట్ విడిపోయే కంటే ముందు అంటే డిస్కషన్స్ జరిగాయా మీ ఇద్దరికి? అంటే ఆ అమ్మాయిని వదిలిపెట్టడం అని చెప్పడం కానీ, లేదంటే లైఫ్ ని ఇంకా హ్యాపీగా లీడ్ చేద్దాం, నీకు ఏం తక్కువైంది, నా నుండి నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అని వేరే ఇంకో ట్రాన్స్ దగ్గరికి వెళ్ళావు, లేదంటే అమ్మాయి దగ్గరికి వెళ్ళావు ఏంటి, లేదంటే పిల్లలే అడ్డా ఏంటి అనేది మీరు అడిగారా?
ఆ! వాళ్ళ ఫ్యామిలీకి నేనంటే ఇష్టం లేదు. ఆ!
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీకి ఇష్టం లేదు. బట్ ఫోన్‌లో మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అతను ఫోన్ ఎత్తకపోయినా ఎక్కడికెళ్ళాడు? ఏంటి? అని అడిగేవారు. మళ్ళీ పెట్టేసేవారు. ఏదైనా నీడ్ ఉంటే చూసుకోవాలి అంతవరకే. సో, నేనేమన్నానంటే పిల్లల విషయంలో గానీ, మా విషయంలో గానీ ఎటువంటి అడ్డు లేదు అసలు. తనకలాంటి ఏమీ లేదు. బావుండేవాడు. సడెన్‌గా నాకు ఈ విషయం తెలిసింది. వేరే పబ్‌లో ఎవరో అమ్మాయిలతో ఉంటున్నట్టు. సో, మా కమ్యూనిటీలో ఈ అమ్మాయితో ఇలా వెళ్ళడము, నేనది రెడ్ హ్యాండెడ్‌గా పట్టుకోవడం నేను తీసుకోలేకపోయాను. సో, దీని గురించి వారయ్యి, అయ్యి, అయ్యి మళ్ళీ సడెన్‌గా ఒకరోజు అదే ఇంట్లో దొరికాడు.
ఓకే.
కాకపోతే నేను చేజ్ చేశాను. పట్టుకునే లోపు ఇప్పుడు నేనెక్కడ పట్టుకోగలను? ఎంత దూరమైనా ఎళ్ళినా. సో, నాకది మనసుకి చాలా గట్టిగా తగిలింది. ఛీ! అని అనిపించి నేనే నా ఇన్‌స్టాగ్రామ్‌లో నేనే పోస్ట్ అయితే పెట్టేసాను.
పోస్ట్ పెట్టడం జరిగింది.
ఆ! నేనే పెట్టాను.
పోస్ట్ పెట్టిన తర్వాత మళ్ళీ ఎటు ఆయన అటు వెళ్ళిపోయాడు, మీరు ఇటు వచ్చేసారు, మళ్ళీ అంతా బాగానే ఉంది, ఓకే విడిపోయారు అనే ఒక పోస్ట్ పెట్టారు.
హ్మ్.
తర్వాత మీరు కాకుండా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కానీ లేదంటే బయట వాళ్ళు కానీ చాలా మంది రకరకాల ఇంటర్వ్యూలు కానీ వీడియోస్ కానీ చేయడం జరిగింది. మీరు మాత్రం రియాక్ట్ అవ్వాలి.
అవును.
అసలు ఎవరిది మ్యాటర్ అనే వాళ్ళు పక్కన పెడితే మిగతా వాళ్ళందరూ కూడా వేరే వేరే న్యూస్లు మాట్లాడారు.
అవును.
సో ఆ టైంలో అంటే మీరు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? అంటే కల్పించి చెప్పినవి చాలా ఉన్నాయి, ఎగ్జాక్ట్ రీజన్ ఎవరూ చెప్పలేదు, ఇంక్లూడింగ్ వాళ్ళు ట్రాన్స్ అయినా సరే ఎవరు కూడా కరెక్ట్ ఒరిజినల్ మ్యాటర్ ఏంటని చెప్పకుండా ఇంకా వేరే మ్యాటర్స్ వాళ్ళకి సంబంధించిన మ్యాటర్స్ చెప్పడం జరిగింది.
అవును. అవును. అవునవును. అవును.
మీరెందుకు రియాక్ట్ అవ్వలేదు?
నేనేమనుకున్నానంటే చాలా డిప్రెషన్‌లో ఉన్నాను నేను. అంటే ఇక నన్ను ఇలా కదిపితే నాకు ఇంక ఏడుపు ఒకటే తక్కువ గట్టిగా ఏడ్చేసి, అలాంటి డిప్రెషన్‌లో ఉన్నాను. సో, నేనొచ్చి బయటకొచ్చి నాకు అన్యాయం జరిగిందని నేను చెప్పుకోవాల్సింది లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ చాలా స్ట్రగుల్ అయ్యి ఉన్నాను. ఒక రాయిని శిల్పి ఎలా చెక్కితే ఎలా ఉంటదో నేను అంత స్ట్రాంగ్‌గా నాకు నేను డిపెండ్ అవ్వకుండా వేరే వాళ్ళ మీద నేను అయిపోయాను. ఈ అబ్బాయి కోసం వచ్చి నేను దెబ్బలాడి అంత అవసరం నాకు లేదనిపించింది. నేను ఒక స్టేబుల్‌గా ఉండి నన్ను నేను ప్రూవ్ చేసుకున్న తర్వాత వచ్చి మాట్లాడదాం. అప్పటి వరకు ఏదో అంటారు గదా! కొంచెం వెయిట్ చేద్దాం. సో, నాకు టైం వచ్చినప్పుడు మాట్లాడదాం అని అలాగే వెయిట్ చేశాను. ఎక్కడ నేనేం మాట్లాడలా. ఎప్పుడైతే ఆ అబ్బాయి రియాక్ట్ అయ్యి, సో, నా లైఫు ఇలా 2 ఇయర్స్ నేను అజ్ఞాతంలో ఉన్నాను. నేను నిద్దట్లో ఉన్నాను. నేను ఒక కలలాగా బ్రతుకుతున్నాను. అదొక పీడ కల. ఇవన్నీ మాటలు అనేసరికి జనాలందరూ అది నాకు నెగటివిటీ అయిపోయింది.
నెగటివిటీ అయిపోయింది.
చాలా ఒక్క రోజులో నన్ను చాలా నెగటివిటీ, నువ్వే మోసం చేసావు నువ్వు. బట్ నాకు తెలుసు నేను మోసం చేయలేదు.
ఆ తర్వాత కూడా అంటే తన పేజ్ లో చూస్తే లవ్ you Chinnu అని, మిస్ you Chinnu అని, అంటే లైక్ మళ్ళీ అవే పోస్టులు, ఏ పోస్ట్ పెట్టినా కింద love you Chinnu love you Chinnu అనుకుంటూ కొన్ని ట్యాగ్స్ పెట్టడం జరిగింది. సో జనాలందరూ ఏమనుకున్నారంటే అట్ the same time me YouTube videos లో కూడా షాడోస్ ని చూసి అబ్బాయి ఇంకా ఉన్నాడు, ఇంక్లూడ్ నేను కూడా అడిగాను మిమ్మల్ని, ఏంటక్క మీరు కలిసే ఉన్నారా, జనాలని పిచ్చోళ్ళని చేస్తున్నారా ఏంటి మీరు, అంటే యూట్యూబ్ ఫేమ్ కోసం కానీ లేదంటే యూట్యూబ్ వ్యూయర్షిప్ రావట్లేదు అని చెప్పేసి ఏమన్నా చేస్తున్నారా అని చెప్పేసి కూడా నేను అడిగాను.
హ్మ్. అవునవును. అవునవునవును. <chuckles> అవునవును.
చాలా మంది కూడా కమెంట్స్ అవే, లేదు ఆ అక్క ఉన్న బావ ఇద్దరు కలిసే ఉన్నారు, మనల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు అనే కమెంట్లు కూడా వచ్చినాయి.
అవును.
సో మరి అప్పుడు కూడా మీరు రియాక్ట్ అవ్వలేదు.
అవును. అవ్వలేదు.
అప్పుడు నేను అడిగితే కూడా ఏం చెప్పారు, లైక్ అది ఎప్పటియో ఓల్డ్ వీడియోస్.
ఆ! అవును. అవి ఓల్డ్ వీడియోస్‌కి నేను తన వాయిస్ అక్కడక్కడ వినపడినా కూడా నేనది కట్ చేసి పెట్టుకున్నాను.
ఓకే, సో అప్పటికే మీరు అంతా కూడా విడిపోయారు.
సో, అంతే. ఆ! అప్పటికే విడిపోయాము. అప్పటికే అంతా అయిపోయింది. అసల ఇద్దరి మధ్యన ఏమీ లేదు. బట్ ట్రై చేసాడు తను. ఎందుకు అబద్ధం చెప్పకూడదు. కలవాలని ట్రై చేసాడు. బట్ నా మనసు ఇరిగిపోయింది.
కలవాలని ట్రై చేసిన తనే మళ్ళీ 2 years నేను అలా నేను లేను, నేను లాస్ అయ్యాను, అలా ఏంటి కొన్ని మంత్స్ తర్వాత మళ్ళీ?
ఆ! ఆ! నేను అదే షాక్ అయిపోయాను. అసలు ఏం లాస్ అయిపోయాడు తను? ఏం పెట్టాడు? ఒక హిస్టరీ ఉంటది. లేకపోతే ఒక ఫోన్‌పే ఉంటది. ఏముంటదో ఒకసారి తీయమనండి. తనేం పెట్టాడో, నేనేం పెట్టానో, అసలు నేనేం చేశాను, తనేం చేసాడో తెలుస్తది. నేను బిఫోర్ మ్యారేజ్‌కి ముందే చెప్పాను. మనకి సెట్ అవ్వదు.
చరిత్రలో ఒక ట్రాన్స్‌తో ఒక అబ్బాయి లైఫ్ లాంగ్ ఉన్నట్టు పబ్లిక్‌లో ఎక్కడా ఉండదు. సో, ఇలాంటిది వద్దు. నీ లైఫ్ నువ్వు, నా లైఫ్ నేను బ్రతుకుదాం. సరదాగా వచ్చి వెళ్ళిపో. నువ్వు మ్యారేజ్ చేసుకో. ఎందుకంటే నీ ఫ్యామిలీకి పిల్లలు అనేది చాలా ఇంపార్టెంట్. అది నాకు అవ్వదు కాబట్టి నువ్వు హ్యాపీగా ఉండని నేను చెప్పాను తనకి. లేదు నువ్వే నా ప్రాణం, నువ్వే నా సర్వస్వం.
సూసైడ్ అటెంప్ట్ కూడా.
ఆ! తనే చేసి ఇంతవరకు అయితే తీసుకొచ్చాడు. నేను ఏ రోజు పబ్లిక్‌లో పెడతానని గాని, తనని నాకు డబ్బులు కావాలని గాని, నువ్వు నాకు రోజు సంపాదించి ఇవ్వాలని గాని నేను ఏ రోజు అనలే. కష్టమో, సుఖమో ఏదైనా గాని అది నా బ్రతుకు తెరువు కోసం నేనే కష్టపడతా. నా ఫ్యామిలీ కోసం నేనే చూసుకుంటాను. నువ్వు నా ఫ్యామిలీకి ఎక్కడా ఏం పెట్టలేదు. లిటరల్లీ చూస్తే పెళ్లి ఖర్చు నాదే. కారు ఈఎంఐలు నాయే. కారు కొన్న డబ్బులు నాయే. ఇప్పుడు కారు కూడా నా దగ్గరే ఉంది. మరి నిజంగా నీదే అయితే నువ్వు తీసుకెళ్ళాలి కదా!
ఓకే. సో తను జస్ట్ ఒక బ్యాగ్ సర్దుకొని వచ్చేసాడు అంతే.
ఆ! అంటే తను రావడం తన బట్టలతో వచ్చాడు. అదే బట్టలతో మళ్ళీ వెళ్ళిపోయాడు. బట్టలు తీసుకెళ్ళినప్పుడు కూడా తనొచ్చి ఏమి నా దగ్గరికొచ్చి ఏమి తీసుకెళ్ళలేదు. తన ఫ్రెండ్స్ వచ్చారు. తన ఫ్రెండ్స్ వచ్చి తీసుకెళ్లారు.
ఓకే. సో అప్పుడు కూడా లేదు.
హుహు.
బట్ కొన్ని మంత్స్ తర్వాత మళ్ళీ రియాక్ట్ అవ్వడము ఇదంతా కూడా జరిగింది.
ఆ! అయితే నేను ఎప్పుడైతే పబ్లిక్‌లో పోస్ట్ పెట్టేసాను కదా! సో, అది ఆ అబ్బాయి తీసుకోలేకపోయాడు. ఆ! ఇంక కలిసిన కానీ దీనికి ముందేమైందంటే నేను అలా ఫీల్ అయ్యాను. కానీ అది కాదు అక్కడ మ్యాటరు. ఆల్రెడీ తను వేరే అమ్మాయితో లవ్‌లో ఉన్నాడు.
ఓకే.
ఆ! తిను ఒక ట్రాన్స్ దగ్గరికి వెళ్ళడం ఇదంతా ఇప్పుడు ఒక అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాడని తెలిస్తే తన భర్త ఎంత బాధపడతారు? ఎవరైనా తీసుకోలేరు. పుట్టింటికెళ్ళిపోతారు, లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోయి నాకొద్దు అనే ఫీల్‌లో ఏ అమ్మాయైనా ఉంటది. బట్ నేను కూడా అలాగే అనుకున్నాను. సో, ఓకే నా మొగుడే కదా! అని నేను సర్దుకుపోయాను ఫస్ట్‌లో. బట్ ఎక్కడైతే తిను ట్రాన్స్ ఇది రియాక్ట్ అవ్వట్లేదు. ఒక ఆడదాని దగ్గరికే కదా వెళ్ళాడని అనుకుంటుంది. మాలో ఏంటంటే ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళినా కూడా ఓకే వీడు కక్కుర్తితో వెళ్ళాడు నా మొగుడే కదా! ఎంత ఎన్ని తిరిగొచ్చినా కూడా బస్ స్టాప్ దగ్గరికే రావాలి.
తిరిగి వచ్చినా సరే ఇంటికి వచ్చాడు.
ఆ బస్ డిపోలోనే ఉండాలి కదా! అని నేను అనుకుని అలా సర్దుకుపోయాను. వన్స్ ఒక రోజు ఎప్పుడైతే మా కమ్యూనిటీ అమ్మాయి దగ్గరికి వెళ్ళాడో అదంతా ఒక గేమ్. మేమేంటంటే ఒక అమ్మాయి దగ్గరికెళ్తే హ్యాపీగానే సర్లే పోతే పోయాడు మళ్ళీ వచ్చాడు కదా అనుకుంటాము. ఒక ట్రాన్స్ దగ్గరికెళ్తే మేము అది తీసుకోలేము. మా పరువు పోయినట్టుగానే మేము లెక్క అది. సో, నేను అది తీసుకోలేకపోయాను. బట్ ఆ అబ్బాయి ఏమనుకున్నాడంటే ట్రాన్స్ దగ్గరికి వెళ్ళినట్టు వెళ్ళి గొడవ పెట్టుకొని విడిపోయి ఆ అమ్మాయితో ఉందామని ఫిక్స్ అయ్యే ఇదంతా స్క్రిప్ట్.
ఓకే.